పచ్చని పొలాలతో ఆ గ్రామం ఎంతో అందంగా ఉండేది. ఆ పచ్చని పొలాలు, ప్రకృతి అందాలు మనసుకు ఎంతో హాయిగా అనిపించేవి. చెట్లన్నీ పక్షుల కిలకిలరాతో నిండి ఉండేవి. పక్షుల పాటలు వింటూ మనసు ప్రశాంతంగా మారేది. ఉదయం సూర్యోదయం ఎర్రని రంగులో ఆకాశంలోకి వ్యాపించేది. ఆ ఎర్రని కాంతి పొలాలపై పడుతూ అందమైన దృశ్యాన్ని సృష్టించేది. సాయంత్రం సూర్యాస్తమయం నారింజ రంగులో ఆకాశాన్ని అలంకరించేది. ఆ రంగు మార్పు చూస్తూ మనసు ఆనందంగా మారేది. గాలిలో పూల సువాసనలు తేలుతూ ఉండేవి. ఆ సువాసనలు మనసుకు ఎంతో హాయిగా అనిపించేవి. ఆ పల్లెటూరి ప్రకృతి అందాలు చూడటానికి రెండు కళ్ళు చాలవనిపించేవి. ప్రతి దృశ్యం ఒక అందమైన చిత్రంలా ఉండేది. ఆ లో ప్రజలందరూ ప్రకృతిని ప్రేమించేవారు. వ్యవసాయం వారి జీవనాధారం. వారు ఎంతో కష్టపడి పనిచేసేవారు. పొలాలలో పనిచేసే రైతుల పాటలు గాలిలో వినిపించేవి. ఆ పాటలు వింటూ పని చేయడం ఎంతో ఆనందంగా ఉండేది. పిల్లలు చెట్ల కింద ఆడుకుంటూ సంతోషంగా గడుపుతారు. వారి నవ్వులు ఆబరికి మరింత అందాన్ని తెచ్చేవి. అమరి ప్రజల జీవితం ప్రశాంతంగా మరియు సంతోషంగా ఉండేది. ప్రతిరోజు ఒక పండుగలా గడుపుతారు. ఆమరిలో ఒక ముసలి తాతయ్య ఉండేవాడు. ఆయన పేరు రామయ్య. రామయ్య చాలా తెలివైనవాడు మరియు దయగలవాడు. ఆయనకు పిల్లంటే చాలా ఇష్టం. పిల్లలు కూడా ఆయనను చాలా ప్రేమిస్తారు. రామయ్య ఎప్పుడు పిల్లలకు కథలు చెప్పేవాడు. రామయ్య పిల్లలకు మంచి విలువలు నేర్పేవాడు. నిజాయితీ, కష్టపడి పని చేయడం, పెద్దలను గౌరవించడం వంటి ఎన్నో మంచి విషయాలు ఆయన పిల్లలకు నేర్పించేవాడు. రామయ్య కథలు వినడానికి పిల్లలు ఎప్పుడూ ఆసక్తిగా ఉండేవారు. ఆయన చెప్పే ప్రతి కథలోనూ ఒక మంచి సందేశం ఉండేది. రామయ్య తన జీవితాలను పంచుకుంటూ పిల్లలకు స్ఫూర్తినిచ్చేవాడు. అందుకే రామయ్య అందరికీ ఆదర్శమూర్తిగా నిలిచేవాడు. ఒకరోజు రామయ్య పిల్లలను తీసుకొని నది దగ్గరికి వెళ్ళాడు. పిల్లలు నదిలో ఈత కొడుతూ ఆడుకుంటున్నారు. అప్పుడు ఒక పిల్లవాడు అనుకోకుండా నదిలో పడిపోయాడు. ఆ పిల్లవాడు ఈత రాదు. రామయ్య వెంటనే నదిలోకి దూకి ఆ పిల్లవాడిని కాపాడాడు. పిల్లలందరూ భయపడిపోయారు. రామయ్య పిల్లవాడిని సముద్రం నుండి బయటకు తీసుకువచ్చి ఓదార్చాడు. ఆ తర్వాత రామయ్య పిల్లలతో జాగ్రత్త అనేది ముఖ్యం. మనం ఏ పని చేసినా జాగ్రత్తగా చేయాలి అని చెప్పాడు. రామయ్య మాటలు పిల్లల మనసులో చెరగని ముద్ర వేశాయి. రామయ్య ఆ మరికి ఒక ఆదర్శమూర్తి. ఆయన జీవితం నుండి పిల్లలు ఎన్నో మంచి విషయాలు నేర్చుకున్నారు. రామయ్య చెప్పిన నీతి వాక్యాలు పిల్లలకు జీవితాంతం గుర్తుండిపోతాయి. ఆయన చెప్పిన కథలు, అనుభవాలు పిల్లలకు మార్గదర్శకంగా నిలిచాయి. రామయ్య తన జీవితంలో ఎదుర్కొన్న సవాళ్లను, వాటిని ఎలా అధిగమించాలో పిల్లలకు వివరించేవారు. ఈ విధంగా రామయ్య పిల్లలకు ఒక స్ఫూర్తిదాయి వ్యక్తిగా నిలిచారు.